Hello friends, welcome back to our channel. Community tab కోసం అయితే మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయబోతున్నాను అనమాట యూట్యూబ్ చేసే వాళ్ళకి. సో communinty tab వల్ల మనకి views వస్తాయా రావా, దానివల్ల మన వీడియోస్ వైరల్ అవుతాయా లేవా అనే డౌట్ అయితే చాలా మందికి ఉంది. అండ్ communinty tab వల్ల మనకి views వస్తాయి, వైరల్ అవుతాయి. అండ్ మనం కమ్యూనిటీ ట్యాబ్లో ఏ పోస్ట్ పెట్టినా అది కూడా ఇప్పుడు మన యూట్యూబ్లో పెట్టిన వీడియోస్ లాగే అదే ఒక పోస్ట్ లెక్కేమాట. సో మనకి యూట్యూబ్ రూల్ ప్రకారంగా ప్రతి ఒక్కరికి రోజు 3 నోటిఫికేషన్స్ మాత్రమే చేరుతాయి. అండ్ మనం కూడా ఎన్ని వీడియోస్ పెట్టినా ఖాళీగా ఉన్నాం కదా, లేకపోతే మన దగ్గర వీడియోలు ఉన్నాయి కదా అని చెప్పేసి అదే పనిగా వీడియోస్ పెట్టినా సరే ఆడియన్స్ దాకా రీచ్ అయ్యేది ఓన్లీ ఒక 3 వీడియోలు మాత్రమే. సో అందుకనే 3 మించి అంతకు మించి పెట్టద్దు, వీడియోస్ వేస్ట్ మాట. సో వీడియోస్కి views కూడా రావు అంతకు మించి పెట్టుకున్నాను. అదే రోజు ఒక 3 2 1 పెట్టుకుంటే ఇన్ ఫ్యూచర్ మన వీడియోస్ వైరల్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో అండ్ ఇంకో విషయం ఏంటి అని అంటే చాలా మందికి తెలియదు. సో కమ్యూనిటీ పోస్ట్ కూడా మనకి వీడియో లెక్కే వస్తుంది. మనం తర్వాత మన కమ్యూనిటీ పోస్ట్ ఎన్నిసార్లు మనం ఒక వీడియోని పోస్ట్ చేసినా సరే మనకి reused అనేది రాదు. ఎందుకనంటే మనం అది వీడియో కాదు, ఓన్లీ పోస్ట్ కింద ఒక లింక్ మాత్రమే పెడుతున్నాం. సో అది వీడియో కింద, అది reused కంటెంట్ కింద కాదు, ఎన్నిసార్లు అయినా పెట్టుకోవచ్చు. బట్ ఇంకొక విషయం ఏంటంటే మనం రోజుకి 3 వీడియోస్ మాత్రమే పెట్టాలి. ఆ 3 వీడియోస్ మాత్రమే ఆడియన్స్ దాకా చేరుతాయి. సో అలాంటప్పుడు మీరు కమ్యూనిటీ పోస్ట్లో 2 పెట్టేసి ఒక వీడియో పెడితే మీకు 3 వీడియోస్ కంప్లీట్ అయినట్టే. అంటే 3 యూట్యూబ్లో మీరు 3 వీడియో పోస్టులు పెట్టేసినట్టు అన్నమాట. ఇంకా వీడియో మీరు సరే మేము కమ్యూనిటీ పోస్టులు ఎన్ని పెట్టుకున్న వీడియోస్ 3 4 పెట్టేసుకోవచ్చు అని అనుకోవద్దు. సో ఏదైనా సరే వీడియో కావచ్చు, పోస్ట్ కావచ్చు, ఏదైనా సరే యూట్యూబ్ రిలేటెడ్ మీరు ఏది చేసినా సరే ఓన్లీ 3 వీడియోస్ మాత్రమే పెట్టాలి. వీడియో కావచ్చు, కమ్యూనిటీ పోస్ట్ కావచ్చు, షార్ట్ కావచ్చు, ఏదైనా సరే, లైవ్ అయినా సరే. సో లైవ్ కూడా వీటిల్లోకే వస్తుంది అనమాట. మీరు లేదు లాంగ్ వీడియో ఒకటి పెట్టాలనుకుంటే పెట్టండి, షార్ట్ పెట్టాలనుకుంటే పెట్టండి, లైవ్ పెట్టాలనుకుంటే పెట్టండి. 3 అయిపోయాయి కదా, సో ఇంకా అంతే. మళ్ళీ మీరు కమ్యూనిటీ పోస్ట్ 4వ పెట్టినా సరే ఈ నాలుగిట్లో ఏదో మూడిట్లకి మాత్రమే views వస్తాయి, గుర్తుపెట్టుకోండి. సో కన్ఫ్యూజ్ కావద్దు, లైవ్ రోజు చేయరు కాబట్టి మీరు ఒక పోస్ట్ పెట్టుకోండి కమ్యూనిటీ ట్యాబ్లోని. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక షార్ట్, ఒక లాంగ్, లేదంటే 2 లాంగ్స్, లేదనుకుంటే ఒక లాంగ్, మీ ఇష్టం. ఏదైనా సరే 3 మాత్రమే పెట్టండి యూట్యూబ్లో. అంతకుమించి ఎక్కువ పెట్టినా వేస్ట్ అన్నమాట, టైం వేస్ట్, ఇంకేమీ కాదు. అదే మీరు ఆ వీడియో నెక్స్ట్ డే పెట్టుకొని నెక్స్ట్ డేకి షెడ్యూల్ చేసి పెట్టేసుకోండి, ఆటోమేటిక్ నెక్స్ట్ డే పోస్ట్ అవుతుంది. అండ్ అది వీడియోస్కి వైరల్ అయ్యే ఛాన్స్ ఉంది, views కూడా వస్తాయి, మానిటైజేషన్ కూడా బేగా అవుతుంది, అండ్ వాచ్ అవర్స్ కూడా పెరుగుతాయి అన్నమాట. సో ఈ communinty tab కోసం అయితే మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశాను. సో వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సో కంపల్సరీగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి షేర్ అవుతుంది, యూట్యూబ్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఓకేనా? Thanks for watching friends. Okay, bye.